Hi friends, welcome back to Chinnitalli vlogs. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, మీకు నేను ఈరోజు అయితే పన్నీర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలామందికి పన్నీర్ ఎలా చేసుకోవాలో తెలియదు కదా. సో చాలామంది ఏంటంటే తెలియక బయట తెచ్చుకుంటూ ఉంటారు, మార్కెట్లో తెచ్చుకుంటారు, సూపర్ మార్కెట్స్లో తెచ్చుకుంటారు. కానీ ఈ పన్నీర్ అనేది అంత healthy అయితే కాదండి. బయట నుంచి తెచ్చుకున్న పన్నీరు, మనం ఇంట్లో చేసుకున్న పన్నీరు చాలా healthy అన్నమాట. సో ఫ్రెండ్స్, నేను మీకైతే ఇప్పుడు పన్నీర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, నేనైతే 4 పాల ప్యాకెట్స్, మిల్క్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నానండి. ఫ్రెండ్స్, ఈ 4 ప్యాకెట్లు కూడా కట్ చేసి ఫస్ట్ మనమైతే వేడి చేసుకోవాలి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనం హైలో పెట్టి పాలైతే కాయకూడదండి, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి సిమ్లోనే మనం పాలైతే కాచుకోవాలి. ఫ్రెండ్స్, పాలు మనకి కాగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందుట్లో అయితే మనం కొంచెం ఒక 2 స్పూన్లు వెనిగర్ అయితే వేసుకుందామండి. వెనిగర్ వేసి ఈ పాలు అనేది విరగ్గొట్టుకోవాలి. మనం కొంచెం కొంచెం వేసుకుంటూ స్పూన్తో కలుపుకుంటూ అయితే ఈ పాలు అనేది విరగ్గొట్టుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఒకవేళ నా వీడియోలో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే నాకు అవి కూడా మెసేజ్ రూపంలో నాకైతే కామెంట్ చేయండి, నేను కూడా కరెక్షన్ చేసుకుంటాను. స్టార్టింగ్లో వ్యూస్ బాగానే వచ్చినాయి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎందుకనో ఉండకుందికి వ్యూస్ అయితే తగ్గిపోతున్నాయి. ఇదిగో మనకి పన్నీర్ అయితే రెడీ అయిందండి. ఇప్పుడైతే మనము వైట్ కలర్ కర్చీఫ్లో అయితే ఈ పన్నీర్ అనేది వడకట్టుకుందాము. ఈ పన్నీర్లో ఉన్న వాటర్ అంతా అయితే మనం తీసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇట్లా కర్చీఫ్లో మొత్తం మనమైతే ఫిల్టర్ చేసుకొని జల్లెడి బుట్ట కింద పెట్టుకొని ఇది మొత్తం ఫిల్టర్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ మొత్తం తీసేసేయాలి. మొత్తం ఈ విధంగా అయితే ఫిల్టర్ చేసేసుకుందామండి. ఫ్రెండ్స్, దీన్ని మొత్తం కర్చీఫ్లో నుంచి తీసేసిన తర్వాత దీని మీద అయితే మనం కొంచెం వెయిట్ అనేది పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే ఇది మనకి నీట్గా కట్ చేసుకోవటానికి కంఫర్ట్గా ఉంటుందన్నమాట.
ఈ విధంగా అయితే మొత్తం వడగట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, కొంచెం కాలుతూ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా అయితే వడగట్టేసుకోవాలి. ఇట్లా మొత్తం పిండేసుకొని దీని మీద ఏదైనా కొంచెం వెయిట్ అయితే పెట్టుకోవాలండి. ఆ వెయిట్ పెట్టుకోవటం వల్ల మనకు పన్నీర్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా సెట్ అయిన దాన్ని ఒక 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోవాలి. ఇదిగో చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్లీ పన్నీర్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇట్లా నీట్గా మనం మనకు కావాల్సిన సైజులో పీసెస్ అయితే కట్ చేసుకోవచ్చు. ఫైనల్లీ పన్నీర్ అయితే రెడీ అయిందండి. ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Okay, bye friends.